అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 16. జలుబు జ్వరం అన్ని తగ్గిపోతాయి, దెబ్బతో దయ్యం దిగిపోతుంది, కదలకుండా కూర్చో అంది రంగేలి. గిన్నెలోని రసాన్ని చేతిలోకి వంపుకొని సృజన మాడుకి అంటుతూ ఉంది. అది చాలా ఘాటు వాసన వస్తుంది ఆ రసం. ఏమిటి రసం అంది సృజన ఏడుపు గొంతుతో. తేలిగ్గా అబద్ధం ఆడేసింది రంగేలి. అబ్బే ఏం లేదు, ఉత్త సీకాకాయే, తొందరగా జిడ్డు వదులుతుంది అని చెప్పింది రంగేలి. అపనమ్మకంగా మళ్ళీ గిన్నె వైపు చూసింది సృజన. తెరుచుకొని ఉన్న ఆమె కళ్ళల్లోకి పోయింది ఆ రసం. బగ్గున మండాయి కళ్ళు. దాంతో బాధతో మూలుగు వెలువడింది ఆమె గొంతులో నుంచి. కళ్ళు గట్టిగా మూసేసుకుంది సృజన. అప్పుడు వినబడింది గనగనా మోగుతున్న గంట. చెవులు రిక్కించి విన్నది సృజన. గంట మోగుతూనే ఉంది. అది మోగడం ఆగిపోగానే కొన్ని వందల పక్షులు ఒక్కసారిగా గాల్లోకి ఎగురుతూ కిలకిల రావాలు చేస్తున్నట్లు శబ్దాలు. సృజనకు బాగా పరిచితమైన ధ్వనులు అవి. కొద్ది క్షణాల తర్వాత అర్థమైంది సృజనకి, అవి పక్షుల అరుపులు కావు, చీకు చింత లేని చిన్నపిల్లలు పెడుతున్న కేకలు కేరింతలు అవి. అక్కడికి దగ్గరలోనే స్కూల్ ఏదో ఉండి ఉండాలి. కళ్ళ వెంబటి నీళ్లు ధారాళంగా కారడం మొదలుపెట్టాయి సృజనకి. స్కూల్ అనేది గుర్తుకు రాగానే. ఆ కన్నీళ్లు రంగీలి తలకు అంటుతున్న మందు వల్లే కాదు, తను ఉన్న పరిస్థితి తలుచుకుంటే కలుగుతున్న దుఃఖం వల్ల కూడా వస్తున్నాయి. ఆ పిల్లలందరిలాగా స్కూల్ కి వెళ్లి హాయిగా చదువుకుంటూ ఉండవలసిన తను ఈ చెడ్డ మనుషుల మధ్య చిక్కుకుపోయింది. ఎందుకు ఇలా అవుతుంది? తను ఎప్పుడన్నా ఏదైనా తప్పు చేసిందా? అందుకే దేవుడికి కోపం వచ్చి ఇలాంటి పనిష్మెంట్ ఇస్తున్నాడా? మళ్ళీ గనగనామంటూ గంట మోగింది. ఒక్కసారిగా పిల్లల అరుపులు తగ్గిపోయాయి. కొంచెం సేపటి తర్వాత నెమ్మదిగా గాలిలో తేలుతూ వచ్చి నిలబడింది ఒక ప్రార్థనా గీతం. ఆ పాట సృజనకి కూడా వచ్చు. అప్రయత్నంగానే ఆమె పెదవులు లయబద్ధంగా కదలడం మొదలుపెట్టాయి. పెదవులు తెరిచి తెరుచుకోగానే మాడు మీద నుండి చెంపల మీదుగా కారుతున్న మందు నోట్లోకి పోయింది. వెంటనే నోరు మనసు కూడా చేదుగా అయిపోయాయి. అప్పుడు గుర్తొచ్చింది సృజనకి, ఇవాళ నుంచి పరీక్షలు మొదలు, తనకి పెద్ద పరీక్షలు. ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్లు అనిపించింది. పరీక్షకి వెళ్ళడం లేదు తను, ఇక్కడ చిక్కుకుపోయింది. అంటే ఈ సంవత్సరం ఫెయిల్ అయిపోతున్నానన్నమాట. ఆ ఆలోచనతో పాటు మరో భావన కూడా అస్పష్టంగా సృజన మదిలో మెదిలింది. అది కేవలం స్కూల్ పరీక్షలోనే కాదు, జీవితం అనే అతిపెద్ద పరీక్షలో కూడా అతి ఘోరంగా ఫెయిల్ అయిపోయింది తను. స్కూల్ పరీక్షలో ఫెయిల్ అయితే మళ్ళీ రాయొచ్చు, పాస్ అవ్వచ్చు. కానీ జీవితంలో ఫెయిల్ అయితే వెన్నులో నుంచి వణుకు పుట్టుకొచ్చింది సృజనకి అదంతా తలుచుకోగానే. ఆమె తల మీద అరచేతితో దరువు వేస్తున్నట్లు అంటుతోంది రంగేలి. మందు తాలూకు ఘాటు వాసన మరీ ఎక్కువవుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. మెల్లిగా మగత కమ్ముతున్నట్లు అనిపిస్తుంది సృజనకి. అమ్మే తన పుట్టినరోజుకి తలంటి పోస్తున్న భ్రాంతి అమృత హస్తాలతో అలవోకగా తల అంటుతూ ఆప్యాయంగా దీవెనలు అందిస్తుంది అమ్మ. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, గోనేడు మంది పిల్లల్ని కని అని ప్రతి శుక్రవారం తలంటి పోస్తుంది అమ్మ.
కుంకుడుకాయ నురుగుపోయి కళ్ళు మండి ఎర్రగా అయిపోతే అలా కళ్ళ మండేలా నురుగు పోసినందుకు తర్వాత తను అలిగి కూర్చుంటే అమ్మ బతిమిలాడేది. సారీ నాన్న, ఈసారి ఇంకెప్పుడు నురుగు కంట్లోకి పోనివ్వనుగా, ఈ మందు వేసుకో, కళ్ళమంట తగ్గిపోతుంది అని కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఉప్పు కలిపి ముద్దగా నూరి దాన్ని చిన్న ఉండ చేసి ఒక పుల్లకి దాన్ని గుచ్చి ఐస్ ఫ్రూట్ లా తయారు చేసి ఇచ్చేది. చప్పరిస్తూ ఉంటే పుల్ల పుల్లగా, ఉప్ప ఉప్పగా, మజా మజాగా ఉంటుంది ఆ మందు. అది మందు కాదని అమ్మకి తెలుసు, తనకి తెలుసు. కానీ బాధని మర్చిపోయేలా చేయడానికి అది ఒక మంచి డైవర్షన్. ఆ మందు తను తినేలోగా కళ్ళమంటలు ఎప్పుడు తగ్గిపోయేవో, ఎలా తగ్గిపోయేవో గాని మొత్తానికి తగ్గిపోయేవి. అది ఒక సైకలాజికల్ ట్రీట్మెంట్ అది. అలా సృజన తన ఆలోచనలో ఉండగా ఒక్కసారిగా ఇంకలే అంది రంగేలి. ఉలిక్కిపడి ఆలోచనల నుంచి బయటపడింది సృజన. తర్వాత కామాక్షికి తల అంటింది రంగేలి. తలంటు పూర్తి అయి ఇంట్లోకి వచ్చాక ఆ ఇన్నపెట్టె గదిలో మీకోసం కొత్త బట్టలు ఉన్నాయి, వేసుకోండి అని అంది రంగేలి. అలా గదిలోకి వెళ్లారు సృజన, కామాక్షి. తన తడి వంటి మీద ఉన్న చీరను విప్పింది సృజన. అప్పుడు వినబడింది బుసలాంటి శ్వాస ఏదో. ఆ శబ్దానికి ఉలిక్కిపడి తిరిగి చూసింది సృజన. చిలకల చిన్నారావు నిలబడి ఉన్నాడు అక్కడ. తాము గదిలోకి రాకముందు నుంచే అతడు అక్కడ కాచుకొని నిలబడి ఉండి ఉండాలి. ఎందుకు అని అనుకుంది. వెంటనే రాఘవులు గుర్తుకు వచ్చాడు. రాక్షసుడిలా తనని చెడగొట్టిన రాఘవులు. వెర్రి భయంతో కేక వేయబోయింది సృజన. కానీ ఒక్క అంగలో ఆమెను చేరుకొని ఆమె నోరు నొక్కేశాడు చిన్నారావు. అతని చేతులు చెమటతో తడిగా ఉన్నాయి. అతి కష్టం మీద తల ఎత్తి అతని మొహంలోకి చూసింది సృజన. అతని మొహమంతా చెమటలు, చెమటతో షర్టు కూడా తడిసిపోయింది. ఆమె అర్ధనగ్న శరీరం వైపు చూడడం లేదు అతను. ఆమె మొహంలోకే చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళల్లో కాంక్ష కనబడడం లేదు, బెదురు కనబడుతుంది. పట్టుబడిపోయిన దొంగలా ఉన్నాడు అతను. దొంగ! ఆ మాట వినగానే కొద్దిగా తడబాటు తగ్గింది సృజనకి. అతని వైపు పరీక్షగా చూసింది. అతని చేతిలో ఇనపెట్టె తాళం చెవులు ఉన్నాయి. ఇనపెట్టె వైపు చూసింది. బార్ల తెరిచి ఉన్నాయి ఇనపెట్టె తలుపులు. ఇనపెట్టెలో కళ్ళు చెదిరేటట్లు జిగజిగ మెరుస్తూ కనబడుతూ ఉన్నాయి. బంగారు నగలు, వెండి సామాన్లు, కట్టలు కట్టలుగా నోట్లు. సంవత్సరాల తరబడి అభాగినుల జీవితాలను పణంగా పెట్టి వ్యాపారం చేసి వాళ్ళ రక్త మాంసాలను రూకలుగా మార్చుకున్న అహల్య ఖజానా అది. చిలకల చిన్నారావు గొంతు స్వాధీనంలోకి తెచ్చుకొని అన్నాడు. అమ్మాయి, ఇప్పుడు మీరు చూసినదంతా మీలోనే దాచుకోవాలి. బయట పెట్టారా నాలుకలు పీకేస్తాను. ఒకవేళ నేను దొరికిపోయినా నాతో పాటు మిమ్మల్ని కూడా ఇరికించేస్తాను, తెలిసిందా? జాగ్రత్త అని అన్నాడు. జంకుతూ తల ఊపింది సృజన. కామాక్షి అయితే అసలు నోటెంబడి మాట రాకుండా కొయ్యబారిపోయి ఇదంతా చూస్తుంది. వాళ్ళు అరిచి గోల చెయ్యరని నమ్మకం కుదిరాక కొద్దిగా కుదుట పడ్డాడు చిన్నారావు. తర్వాత అనునయంగా అన్నాడు. ఇప్పుడు మీరు చూసిందంతా చెప్పేసి నన్ను బయట పడేయలేదనుకో, అప్పుడు నేను ఈ నగలు నాణ్యాలు తీసుకొని వెళ్ళిపోతాను. వెళుతూ వెళ్తూ మిమ్మల్ని కూడా వెంట పెట్టుకుని మీ ఇంటి దగ్గర దింపేస్తాను. నాకు కావాల్సింది డబ్బు, మీకు కావాల్సింది మీ అమ్మా నాన్నలు, అవునా అని అన్నాడు. అమ్మా నాన్న అనగానే ఆ అమ్మాయిల మొహాలు వికసించాయి. ఓ అలాగే అంది సృజన సంతోషాన్ని ఆపుకోలేక పెద్దగా. దాంతో హెచ్చరికగా పెదవుల మీద చూపుడు వేళ్లు పెట్టుకున్నాడు చిన్నారావు. ఉష్, పెద్దగా అరవకండి ఒక్క నిమిషం అని అంటూ వెంటనే గప్చుప్గా అయిపోయారు సృజన కామాక్షి. చిన్నారావు నగల్ని టవల్లో వేసి కడుతూ ఉంటే అవి చేస్తున్న శబ్దం మాత్రమే వినబడుతూ ఉంది. నగలన్నిటినీ మూట కట్టేశాడు చిన్నారావు. ఆ లోపల బట్టలు వేసేసుకున్నారు సృజన కామాక్షి. నగల మూట చంకలో పెట్టుకున్నాడు చిన్నారావు. ఈ వెనక తలుపు తెరిస్తే సన్నటి గొందిలా ఉంటుంది. అటు నుంచి వెళితే ఎవరు మనల్ని చూడరు. అక్కడ నుంచి గోడ దూకి రోడ్డు మీద పడొచ్చు మనం, పదండి అని అన్నాడు చిన్నారావు. అడుగులో అడుగు వేసుకుంటూ అతని వెనుకే నడిచారు ఇద్దరు. తలుపు దగ్గర ఒక క్షణం ఆగి ఊపిరి బిగపట్టి గడియ తీశాడు చిన్నారావు. తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. వెంటనే అదిరిపడ్డాడు అతను. అహల్య ఉంది అక్కడ. కానీ అదృష్టవశాత్తు ఆమె వాళ్ళని చూడలేదు. వెనక్కి తిరిగి ఉంది ఆమె వంగి. పూల మొక్కల పాదులు సరిచేస్తూ ఉంది ఆమె. అలికిడి వినగానే వెనుక్కు తిరగబోయింది అహల్య. అది గమనించిన చిన్నరావుకి ప్రాణభయం కలిగింది. ఆ భయంలో తనేం చేస్తున్నాడో తనకే తెలియకుండా మూటలో నుంచి ఒక వెండి దీపారాధన కుందిని తీశాడు. పదునైన శూన్యపు మొనల నగిలి చెక్కి ఉంది. దాని పై భాగంలో బరువుగా దిట్టంగా ఉంది ఆ కుంది. సందేహించకుండా దానితో పొడిచాడు చిన్నారావు అహల్యని. వెంటనే నోరు తెరిచింది అహల్య. కానీ ఆ నోటి వెంబటి కేక రాలేదు. బొల్లుకు బొల్లుకుమని చారుడు రక్తం వచ్చింది. ఒక్క క్షణం అటు ఇటు తూలి తర్వాత విరుచుకు కింద పడిపోయింది అహల్య. పరిగెత్తండి అని హెచ్చరించాడు చిన్నారావు ఆదుర్దగా. హడావిడిగా పరిగెత్తారు ముగ్గురు. ముందుగా కామాక్షి ఉరికింది. ఆ వెనుక సృజన, వాళ్ళ వెనుక చిన్నారావు. బరువైన నగల మూట చేతిలో ఉండటం వలన అతనికి వేగంగా పరిగెత్తడం సాధ్యం కావడం లేదు. ఆ ఇంట్లో నుంచి ముందుగా బయటపడింది కామాక్షి. ఎక్కుపెట్టి వదిలిన బాణంలాగా శరవేగంగా వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తిపోయింది స్వేచ్ఛలోకి. ఆమె వెనకే గడప దాటింది సృజన. ఇంకా 10 అడుగులు వేస్తే తనకి కూడా స్వేచ్ఛ దొరుకుతుంది. మరో అడుగు వేసింది సృజన. అప్పుడు వినబడింది ఒక ములుగు. అహల్య మూలుగుతోంది. అసంకల్పితంగానే ఆగిపోయింది సృజన. సంకోచంగా వెనుదిరిగి చూసింది. శ్వాస అందక ఉక్కిరి బిక్కిరి అవుతోంది అహల్య. గాయంలో నుంచి దారగా కారి మడుగు కడుతుంది రక్తం. ఆమె కళ్ళు మూతపడిపోతూ ఉన్నాయి. స్పృహ ఉందో లేదో అర్థం కావడం లేదు. సృజనకు అర్థమైందల్లా అతి త్వరలో వైద్య సహాయం అందకపోతే అహల్య నిశ్చయంగా మరణిస్తుందని మాత్రమే. కొద్దిగా తటపటాయించి మరో అడుగు ముందుకు వేసింది సృజన. మళ్ళీ అహల్య మూలుగు వినబడింది. సో ఫ్రెండ్స్, మరి అహల్యని కాపాడుతుందా సృజన? ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.